ఇక చూడురి, ఓ ఛానల్లో తయారైన కృష్ణా నీళ్ళ పీపీటీపై సోషల్ మీడియాలో విస్తృత చర్చ. ఏంది, 3 రోజులుగా రెండు పార్టీల మధ్య సోషల్ వారు పూర్తి స్థాయిలో. మంత్రి ఉత్తమ్ పిఆర్ఓకు V6లో కీలక ఉద్యోగికి సంబంధాలు. పీపీటీ V6తోనే తయారైనట్టుగా సమాచారం. ఏముంటుంది, ఇగో మొత్తం బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ బిడ్డల అప్రమత్తంగా ఉండరు. సభలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మాటల యుద్ధం. కేటీఆర్ రంగంలోకి దిగినాక కట్లనే ఉంటుంది. మరి లోపల మైక్ కట్టు, బయట మీడియా పాయింట్ కట్టు. అసెంబ్లీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మాట్లాడనివ్వని సర్కార్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఉన్నదన్నా తెలంగాణ భవనే గల్లనే మాట్లాడాలి. ఇక మనం ఎలా మాట్లాడనీకి కూడా లేదు, ఏం చేయనీకి లేదు. ఇక చూడుర్రి, ఇదేనా ప్రజాపాలన? ప్రజా వెలుగు పేపర్లో నేను రాసుకొచ్చిన ఇదేనా ప్రజాపాలన? కాంగ్రెస్ పార్టీ బురద రాజకీయం చేస్తుంది. చేత కాకుంటే రాజీనామా చేయి రేవంత్, సీఎంగా ప్రమాణం చేసి చూపిస్తా. ప్రాజెక్టుల పునరుద్ధరణ పనులు చేపట్టండి. తెలంగాణ రైతులకు నష్టం కలగకుండా చూడండి. కాళేశ్వరం కింద నీళ్లు పారింది. 98,000 కాదు 20 లక్షల ఎకరాల నీరందింది. పని చేయకుండానే ప్రాణహిత 38,000 కోట్లకి ఎలా పెరిగింది? ఓ 2-3 ఎంపీ సీట్ల కోసం రాజకీయం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఇక చూడు, నేను చెప్పిన కదా, హరీష్ అనే 6 అడుగుల బుల్లెట్ ఉన్నంత వరకు తెలంగాణకి ఏం కాదు. అటు కేసీఆర్ తెలంగాణకు పెద్ద ఆయన అయితే, ఇటు హరీష్ అటు కేటీఆర్, వీళ్ళు ముగ్గురు తెలంగాణకు చాలు. నేను చెప్తున్నా కదా, ఎలాంటి ఫాల్తూ మాటలు మాట్లాడేటోళ్ళు మనకద్దు. వాళ్ళు ఇంతసేపు విన్నారు కదా ఆ సాటభర్తం, అయ్యో గిసంటో నాయకులు ఉంటే మనకు చాలు. నేను చెప్తున్నా కదా, ఎంత ఘోరం. మరో 10 ఏళ్ళు నేనే సీఎం. సెల్ఫ్ డబ్బా కొట్టుకో. డప్పు ఉండే కదా, గిడ ఎన్నో డప్పు ఉంటుంది కదా, డప్పు లేదా? డప్పు ఉంటే బాగుండు. భజన వేసుకో నీకే.